Hello everyone, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్ are బండి స్టైల్లో మైసూర్ పాక్ రెసిపీ చేసి చూపిపోతున్నామండి. మా అమ్మ చేసి చూపిపోతుందండి. చూసేయండి ప్రాసెస్ ఏంటో. ఫస్ట్ ఒక గ్లాస్ శనగపిండి అండి. మీరు ఏ గ్లాస్తో అయినా తీసుకోవచ్చు. నేనైతే మా ఇంటి మా ఇంట్లో ఈ గ్లాస్ ఉందండి. సో నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ శనగపిండిలో ఒక టూ స్పూన్స్ హాట్ ఆయిల్, ఒక టూ స్పూన్స్ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని మా అమ్మ ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేడి చేసిందండి. ఆ వేడి చేసిన ఆయిల్ని దీంట్లో కలుపుతున్నాము. సో ఈ శనగపిండిలో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తుందండి మా అమ్మ. వేడి పెట్టిన ఆయిల్ కనిపిస్తుంది కదా, వేడి పెట్టిన ఆయిల్ టూ స్పూన్స్ వేసి మంచిగా ఇట్లా కదుపు కదుపుకోవాలి. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, హ్యాండ్తోనే మిక్స్ చేసుకోవాలండి. స్పూన్స్తో మిక్స్ చేసుకుంటే మనకు సరిగ్గా కలవదు. సో మంచిగా అలా హ్యాండ్తో మిక్స్ చేసుకొని సో ఇప్పుడు జల్లించుకోవాలండి. ఆ శనగపిండి అండ్ నూనె వేసిన మిక్స్ మొత్తం కలిపాం కదా, అది పిండి పదార్థం అనేది మొత్తం జల్లించుకోవాలి. జల్లించుకుంటే మనకి స్మూత్ పౌడర్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మొత్తం మా మమ్మీ జల్లిస్తుందండి. సో చూస్తున్నారు కదా, మీ దగ్గర జల్లించుకునేది ఏది ఉన్నా పర్లేదండి, ఇదే ఉండాలని లేదు. మనకు కావాల్సింది ఏం నలకలు లేకుండా బయటికి రావడమే. సో చూస్తున్నారు కదండి, మా అమ్మగారు దీంతో జల్లిస్తుంది. సో మీ దగ్గర రౌండ్ది ఉంటుంది కదండి జల్లిచ్చేది, అది ఉన్నా ఓకే. సో మా అమ్మకి ఇది ఈజీగా ఉంటుందంట, సో అందుకని దీంతో జల్లిస్తుంది. సో యాక్చువల్గా ఒక గ్లాసే కాబట్టి ఇంత తీసుకుందంటండి. అదే పెద్దదైతే ఎక్కువ క్వాంటిటీ తీసుకునేటప్పుడు అలా రౌండ్ జల్లెళ్ళు ఉంటాయి కదండి, అది సరిపోతుందంట. సో రీసెంట్గానే మా అమ్మ చేసింది మా పిన్ని వాళ్ళకి మాకు. బట్ మన వీడియో కోసం ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ చేస్తున్నామండి మళ్ళీ. చూస్తున్నారు కదండి, మనకి అక్కడ ఉండలు ఉండలు ఉంది కదా జల్లిచ్చేటప్పుడు, ఇక్కడ దిగుతుంటే చూసారా మొత్తం పౌడర్ వస్తుంది. మనకి ఇక్కడ జల్లిస్తుంటే చూసారా స్మూత్ బ్యాటర్ వస్తుంది పౌడర్. అలా స్మూత్ పౌడర్ ఉంటేనే మనకి మైసూర్ పాక్ అనేది గుల్ల గుల్లగా వస్తుందంటండి. సో మనం టూ స్పూన్స్ ఆయిల్ ఎందుకు వేసామో అర్థమైందా? ఇలా మనకి ఆ టూ స్పూన్స్ ఆయిల్ వేసి మన పిండి జల్లిస్తే చూసారా మనకి పిండి విడివిడిగా వచ్చింది. సో అందుకే హాట్ ఆయిల్ వేయాలంటండి పిండిలో, గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది మా అమ్మ చేసేది. సో ఇప్పుడు మనం శనగపిండి ఈ గ్లాస్తో తీసుకున్నానని చెప్పా కదండి. సో ఈ గ్లాస్తో శనగపిండి తీసుకుంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పంచదార పడుతుందంటండి. సో మనకేంటంటే మైసూర్ పాక్ అనేది షుగర్తోనే చేయాలి, బెల్లంతో చేస్తే అస్సలు కుదరదు. సో మనకి టూ గ్లాసెస్ షుగర్ వేస్తుంది మా అమ్మ. చూస్తున్నారు కదా, ఒక టూ గ్లాసెస్ షుగర్ అండి. ఒక టూ గ్లాసెస్ షుగర్ వేసారు. ఒక గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాస్ శనగపిండికి టూ గ్లాసెస్ షుగర్.
ఇప్పుడు మనం ఏంటంటే మైసూర్ పాక్లోకి నెయ్యి నూనె పోస్తామండి. యాక్చువల్గా రెండు గ్లాసులు నెయ్యి పోస్తే టేస్ట్ బాగుండదంట స్ట్రీట్ స్టైల్. సో రెండు గ్లాసులు నెయ్యి అయినా పోసుకోవచ్చు అంటండి. బట్ అలా పోసుకుంటే మనకి స్ట్రీట్ స్టైల్ రాదంట, ప్లస్ టేస్ట్ కూడా అంత బాగుండదంట అచ్చం నెయ్యితో చేస్తే. సో మా అమ్మగారు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ నెయ్యి, సో చూస్తున్నారు కదా, ఇది కరగబెడితే మనకి గ్లాస్ అవుతుంది. ఒక గ్లాస్ నెయ్యి ఒక గ్లాస్ నూనె పోస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు పంచదార అండ్ రెండు గ్లాసులు నూనె ఆర్ ఒక గ్లాస్ ఆయిల్ ఒక గ్లాస్ నూనె నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఓకేనా అండి, అర్థమైందా? సో ఇప్పుడు ఒక గ్లాస్ నెయ్యి పోస్తుందండి. సో మనకి రెండు గ్లాసులు అన్నాను కదా, మా అమ్మ ఒక గ్లాస్ నెయ్యి ఒక గ్లాస్ నూనె పోస్తుంది. సో ఇప్పుడు నెయ్యి పోసేసింది కదా, ఇప్పుడేమో ఆయిల్ అండి. మనకి ఆయిల్ ఫ్లేవర్డ్ లేని ఆయిల్ తీసుకోవాలండి. Example Freedom oil or sunflower oil, అంటే శనగ నూనె అది ఫ్లేవర్ వస్తుంది కదండి, అలా ఫ్లేవర్డ్ ఆయిల్స్ పోయకూడదంట, ప్లెయిన్ ఆయిల్స్ పోయాలంట. అర్థమైంది కదా, మనం కేక్ రెసిపీస్ చేసేటప్పుడు పోస్తాం కదా ఆయిల్స్ ఫ్లేవర్డ్ లేనివి, అలా ఒక టూ వన్ గ్లాస్ నూనె వన్ గ్లాస్ గీ పోసింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం two one glass oil one glass ghee పోసాం కదా, ఇది పొయ్యి మీద పెట్టి కరిగించుకోవాలండి. అంటే కొంచెం వేడి చేయాలి బాగా ఆయిల్ అండ్ నూనె అనేది, సారీ ఆయిల్ అండ్ గీ అనేది, ఆయిల్ అనే ఆయిల్ గీ బాగా హీట్ చేసుకోవాలి. చూసారా అండి, మనకి సిమ్లో పెట్టాము. సిమ్లో పెడితే ఈ నెయ్యి అండ్ నూనె అనేది బాగా కాగాలి.
ఇప్పుడు
షుగర్ తీసుకున్నాం కదండి, ఆ షుగర్ లో కొంచెం వాటర్ పోయాలంట. అంటే మనకి మనకి షుగర్ మురి మునిగే అంత వాటర్ పోయాలంటండి.
మునిగేంత
చాలా ఈజీ ప్రాసెస్ అండి, మాకు తప్పకుండా ట్రై చేయండి. మనం బయట కొనుక్కునే కన్నా ఇంట్లో చేసుకుంటే చాలా ఎక్కువ కూడా వస్తుంది, కొన్నదానికి డబల్ వస్తుంది ఇంట్లో చేసుకుంటే. సో ఇప్పుడు చూసారు కదా, మా అమ్మ చాలా తక్కువ వాటర్ పోసింది అంతే.
చిన్న గ్లాస్ని
గుర్తు పెట్టుకోవాలంటే ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటది కదండి, ఆ టీ గ్లాస్ వాటర్ పోసుకోండి సరిపోద్ది. మెజర్మెంట్స్ తెలియని వాళ్ళు ఇంట్లో అందరి ఇంట్లో ఉంటుంది కదండి, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకోండి సరిపోతుంది. ఇది ఈజీ ప్రాసెస్ చెప్తే ఒక టీ గ్లాస్ వాటర్ పోసినట్టు అర్థం అండి. ఇప్పుడు సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, మన నూనె మన పంచదార పాకం పొయ్యి మీద పెట్టేసాం.
మీడియం సైజులో
మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార అనేది తీగ పాకం రావాలంటండి. తీగ పాకం వచ్చిన తర్వాత చూపిస్తాను. చూసారా, మనకి తీగ పాకం వచ్చేలోప మన నెయ్యి నూనె అనేది మరుగుతా ఉంటుంది. చూస్తున్నారు కదండి, మన షుగర్ అనేది మెల్ట్ అవుతా ఉంటుంది. సో మనకి ఈజీగానే వస్తుందంటండి తీగ పాకం అనేది. సో దగ్గరుండి చేసుకోండి రెసిపీ అనేది. మనకి ఈ లోపు ఈ రెండు కాగే లోపు మా అమ్మ ఒక ప్లేట్ లో కొంచెం గీ అయినా నూనె అయినా రాసుకొని పెట్టుకుంటుందండి. సో ఇప్పుడైతే మా అమ్మ ఆయిల్ రాసిందండి ప్లేట్ కి. ఈ ఆయిల్ అనేది మొత్తం గ్రీజ్ చేయాలంట ఆ ప్లేట్ కి. సో చూస్తున్నారు కదండి, మా అమ్మ ప్లేట్ కి ఆయిల్ అనేది గ్రీజ్ చేస్తుంది. గీ అయినా గ్రీజ్ చేసుకోవచ్చు. సో సమ్మర్ కదండి, మొత్తం గీ వేస్తే కొంచెం దాహంగా అనిపిస్తుందండి. మా అమ్మ ఆయిల్ వేసింది. సో మొత్తం ప్లేట్ కి ఆయిల్ గ్రీజ్ చేసిందండి. సో ఎందుకంటే ఈ ఆయిల్ గ్రీజ్ చేసింది, మనం పంచదార పాకంలోనే వేసిన తర్వాత ఆ శనగపిండి బ్యాటర్ మొత్తం దీంట్లో వేస్తాం. సో ఇప్పుడు మా అమ్మ పాకం వచ్చిందా లేదా చూస్తుందండి.
ఇంకా రాలి.
సో ఇంకా రాలేదంట పాకం, ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుందంట. మనకి ఇంకా పాకం రాలేదండి, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందంట మళ్ళీ పాకం రావడానికి. సో చూసారు కదా, మనకి కొంచెం కరిగినాక అట్లా నురుగు వస్తుంది చూసారా. అలా నురుగు వచ్చిన తర్వాత కూడా మనకి పాకం రాదు, ఇంకొంచెం మరగాలనుకుంటా.
చూస్తున్నారు కదా, అలా చూస్తుంటే అర్థమవుతుందంట మనకి లైట్ గా స్ట్రింగ్ లాగా వస్తుందంట, తీగలాగా వస్తుందంట. ఈ రెసిపీకి ఇద్దరు అవసరం లేదంటండి, ఒకళ్ళైనా చేసుకోవచ్చు అంట. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే ఇద్దరు మనుషులు కావాలంట, పోసేటప్పుడు తిప్పాలి కదా. సో చూసారా అండి, మనకి స్ట్రింగ్ వచ్చింది, కనిపించట్లేదు సరిగ్గా చూపించండి. మనకి స్ట్రింగ్ వచ్చింది, ఆ స్ట్రింగ్ పాకం రావాలంట. కనిపిస్తుంది కదా మీకు క్లియర్ గా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. అలా స్ట్రింగ్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్. సో అలా స్ట్రింగ్ వచ్చిన తర్వాత శనగపిండి పోసుకోవాలంటండి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా శనగపిండి పోసుకొని, మనకు చిన్న గ్లాసే కాబట్టి శనగపిండి పోసుకొని మంచిగా తిప్పుకోవాలంట. అలా తీగ పాకం వచ్చింది కదండి, తీగ పాకం రాగానే మనం పక్కన జల్లించుకున్న శనగపిండి దీంట్లో పోసుకొని మంచిగా తిప్పుకోవాలంట. చూస్తున్నారు కదా, అలా మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చూసారా, స్మూత్ గా మమ్మీ మిక్స్ చేసేసింది కదా ఉండలు లేకుండా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన కాగబెట్టుకున్నాం కదండి, ఆయిల్ అండ్ గీ అనేది ఇలా ఒక మా అమ్మ కుదిరినట్టు, మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. మా అమ్మ అయితే ఒక గురట గంట తీసుకొని గుంట గంట తీసుకొని దాంట్లో వేసుకొని తిప్పుతా ఉంటుందండి. సిమ్లోనే పెట్టుకోవాలి, ఓకేనా. చూస్తున్నారా, ఆయిల్ పోసి మంచిగా కదుపుతుంది అట్లా రౌండ్ గా. సో చాలా బాగుంటుందండి మైసూర్ పాక్ అనేది. మా చుట్టాల్లో అందరికీ మా అమ్మ చేసే మైసూర్ పాక్ అంటే చాలా బాగా నచ్చిద్ది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చిన్న స్మాల్ గ్లాస్ తో ట్రై చేయండి, బాగా వస్తుంది. సో మనకు క్వాంటిటీ కూడా పెద్దగా కన్ఫ్యూజ్ అయ్యే ప్రకారం లేదు, కరెక్ట్ గా ఉంటుంది క్వాంటిటీ కూడా. సో ఇప్పుడు మనకు ఒక ఒకసారి పోసింది కదండి ఒక గంట. సో ఇప్పుడు రెండో గంట ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెం పోసుకుంటా తిప్పుకోవాలి. అర్థమైంది కదండి? కొంచెం కొంచెం పోసుకుంటా ఆ శనగపిండి మిక్స్చర్ లో తిప్పుకుంటా ఉండాలి మనకి. సో మనకి పక్కన ఆయిల్ చూసారండి, ఆయిల్ అనేది సిమ్ లోనే ఉండాలి. మనకి ఆయిల్ ఆపేసుకొని చేయకూడదు, ఆయిల్ మరుగుతా ఉంటేనే మనం పక్కన పోసుకుంటా ఉండాలి. ఆయిల్ అనేది మనకి హీట్ అవుతానే ఉండాలి, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంకో గ్లాస్ పోస్తుందండి,
స్పూన్ గ్లాస్ కాదు.
సారీ ఇంకో గంట పోస్తుంది. అలా మనకు మొత్తం ఆ ఆయిల్ అనేది మొత్తం దాంట్లో పడుతుందంటండి. సో ఇప్పుడు మనం ఆయిల్ చాలా కనిపిస్తుంది కదా, సో మనం కొంచెం కొంచెంగా అలా తిప్పుకుంటూ కదుపుకుంటే ఈ ఆయిల్ అంతా శనగపిండిలో కలిసిపోతుందంట. చూస్తున్నారా, మనం ఆయిల్ పోసే కొద్దీ మనకి ఆ పిండిలో బబుల్స్ బబుల్స్ వస్తుంది. ఆ బబుల్స్ ఏంటంటే మనము బయట మైసూర్ పాకు తీసుకుంటే గుల్లగా వస్తుంది కదండి, హోల్స్ హోల్స్, అలా హోల్స్ హోల్స్ వస్తుంది మైసూర్ పాకు, అంతేనామా? సో చూస్తున్నారు కదండి, మళ్ళీ ఆయిల్ పోసింది. సో జాగ్రత్త అండి, ఆయిల్ పోసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకే ఇలా పొడుగుది పెట్టుకోండి ఇలా పోసుకోవడానికి, ఓకేనా. ఇలా పొడుగుది పెట్టుకోవడం వల్ల మనకి హీట్ అనేది రాకుండా ఉంటుంది. సో నిన్న గోంగూర మటన్ చేపించా కదండి మా అమ్మ చేత, మీరు ఎవరైనా ట్రై చేస్తే నాకు దాని కింద కామెంట్ బాక్స్ లో చెప్పండి ఆ రెసిపీ ఎలా కుదిరిందో. సో చూస్తున్నారు కదండి, తిప్పుతా ఉంది. మళ్ళీ ఇంకో గంట తీసుకుంది మా అమ్మ, ఇంకో గంట తీసుకొని పోస్తా ఉంది. చూస్తున్నారా, పోస్తుంటే మనకి ఇట్లా పొంగుతుంది లోపల బ్యాటర్ అనేది.
మనకి చాలా బాగా ఒదుగుతుందంటండి. మనం బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ కదా మైసూర్ పాకు, గీ మైసూర్ పాకు. సో మనం ఎంత స్వీట్ షాప్స్ లో కొన్నా కొంచెమైనా ఆయిల్ కలుపుతారంట, ఎందుకంటే ఆయిల్ కలిపితేనే దీనికి టేస్ట్ అంట. సో మనం అంతంత సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెట్టుకునే కన్నా ఇట్లా ఇంట్లో చేసుకుంటే మొత్తం ఫ్రెష్ గా తినొచ్చు అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది కదండి ఇంట్లో చేసుకుంటే. చూస్తున్నారా అండి, మళ్ళీ తీసుకుంది. అట్లా ఈ ఆయిల్ అయిపోయేంత వరకు తిప్పుకోవాలంట, అంతేనమ్మా? చూస్తున్నారు కదండి, మనకి బాగా శనగపిండిలో పచ్చిదనం అంతా పోతుందంటండి ఇలా ఆయిల్ వేసుకొని తిప్పుతోటం వల్ల, అంతేనా అమ్మా? సో మళ్ళీ పోసుకున్నారండి, అలా ఆయిల్ అంతా పోసుకోవాలి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ లాస్ట్ లోనే చూపించేస్తాను, మళ్ళీ మొత్తం చూపిస్తున్నా బోర్ కొడుతుంది మీకు. చెప్పా కదండి మన ఛానల్లో ఏదైనా ఎవరికి బోర్ కొట్టకూడదు, ఈజీగా అయిపోయేటట్టు ఉండాలి. అందుకే మీకు అర్థమయ్యేలాగా కొంచెం చూపించేశాను. సో నెక్స్ట్ ఏంటో చూపించేస్తాను ఇంకా లాస్ట్ లో. సో చూస్తున్నారు కదండి, ఇందాక చాలా గీ అండ్ ఆయిల్ ఉంది కదా గిన్నెలో, అదంతా దీంట్లో ఎవాపరేట్ అయిపోయింది చూసారా? అలా నురుగు వస్తుంది మనకి లాస్ట్ లో, చూసారా అండి? సో చూస్తున్నారు కదండి, మనకి ఇంకా చూస్తున్నారు కదండి, మనకు ఆయిల్ అనేది అయిపోయింది గిన్నెలో, ఇంకా లాస్ట్ లో కొంచెం ఉంది. సో కొంచెం మిక్చర్ అనేది దాంట్లో ఇంకా పోసేస్తుంది. సో చూస్తున్నారు కదండి, మొత్తం ఆయిల్ అనేది ఇంకా దీంట్లో అయిపోయింది కదా. ఇంక ఇది అనేది బాగా దగ్గర పడాలంటండి, దగ్గర పడే వరకు కలుపుకుంటానే ఉండాలంట. ఇలా చూస్తున్నారు కదా, హ్యాండ్తో అలా కదుపుతానే ఉండాలి. బెటర్ చెక్కది పెట్టుకోండి, అప్పుడు హీట్ రాదు చేసేటప్పుడు, అంతే కదమ్మా. సో బాండి అనేది మందంగా కూడా ఉండాలి. మేమైతే రైస్ కుక్కర్ పెట్టామండి. రైస్ కుక్కర్ అయితే అందరి దగ్గర అవైలబుల్ గా ఉంటుంది కదా, సో అందుకని రైస్ కుక్కర్ అనేది పెట్టాము. మందంగా ఉంటుంది కదా కింద కూడా. సో ఇది అనేది బాగా చూసారా మా అమ్మ ఎలా తిప్పుతుందో, అలా రౌండ్ గా తిప్పుతా ఉండాలంట. సో మన మైసూర్ పాక్ ఇక్కడే అంటండి ట్రిక్, అలా బాగా కదుపుతుంటేనే వస్తుందంట మైసూర్ పాక్ అనేది. మనం పై పైన కదుపుతుంటే మళ్ళీ రాదంట. సో ట్రైపాడ్ లేకుండా కుకింగ్ రెసిపీస్ తీయడం కొంచెం కష్టమే అండి, ఎందుకంటే మనం కెమెరా అనేది మూవ్ చేస్తూ ఉంటాం కదా. సో ఎలా వస్తుందో చూడాలి ఈ రెసిపీ కూడా. సో నేను ఉండేది ఒక వన్ డేనే అనుకున్న వన్ డేనే అండి, అందుకని సో రెసిపీస్ కుదరదేమో అని నేను చెప్పి నేను ట్రైపాడ్ తీసుకురాలేదు. యాక్చువల్గా విరిగిపోయింది కూడా కొంచెం, సో అందుకే తీసుకురాలేదు.
సో చూస్తున్నారు కదా, అలా బాగా కలుపుతూ ఉండాలి. మనకి పిండి అనేది దగ్గర పడుతుందమ్మా.
మనం పోసింది కూడా చిన్నగా రిలీజ్ అవుతూ ఉంటుంది, బయటకు వచ్చింది కొంచెం కొంచెం,
ఓకే, ఆయిల్ అనేదంట బయటికి మొత్తం రిలీజ్ అవుతా ఉంటదంటండి.
మొత్తం కాదు, రిలీజ్ అవుతా ఉంది. దగ్గర పడగానే తీసేస్తాం.
సో మనకి బయటికి కొంచెం కొంచెం ఆయిల్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని పక్కన నెయ్యి నెయ్యి ఆర్ నూనె రాసుకొని పెట్టుకుంటాం కదండి ఈ ప్లేట్, ఆ ప్లేట్లో వంచేసుకోవటమే అంటండి. సో ఇది కదుపుకుంటా ఉందామండి. సో ఆయిల్ కొంచెం బయటకు వచ్చిన తర్వాత చూపించేస్తాను. మనకంట ఒక గ్లాస్ కంట పావు గంట సేపు పడుతుందంటండి ఇలా తిప్పటం. ఒక పావు గంట మనం ఇలా తిప్పుతుంటే మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుందంట. సో మీకు చేసే వాళ్ళకి టైం అర్థం కావాలని చెప్పి నేను మా అమ్మని అడిగి చెప్తున్నాను. ఒక పావు గంట అయితే పడుతుందంటండి. మా అమ్మ పిండి వంటలన్నీ బాగా చాలా బాగా చేస్తారండి. పిండి వంటలన్నీ జిలేబీ, బాద్షా, అన్ని స్వీట్స్, ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయో అన్ని రకాల స్వీట్స్ చేస్తారు, ఎక్సెప్ట్ పూతరేకులు. సో మీకు బాగా క్లారిటీగా కనిపించడం కోసం మా అమ్మ స్టవ్ అనేది కింద పెట్టేసిందండి. సో చూస్తున్నారు కదా, అలా బాగా కలుపుతూ ఉండాలి. మనకి మొత్తం ఈజీ ప్రాసెస్ అండి, ఇలా కలుపుకోవడం ఒకటే లాంగ్ ప్రాసెస్. ఈ రెసిపీ అనేది అచ్చం గీలో చేసుకున్నా కూడా బాగుంటదంటండి. బట్ మాకు అంత గీలో నచ్చదు కాబట్టి, కొంచెం సమ్మర్ కూడా కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. అదే మీరు మొత్తం గీలో చేసుకోవాలనుకుంటే టూ గ్లాసెస్, ఒక గ్లాస్ ఆయిల్ పోసాం, ఒక గ్లాస్ గీ పోసాం కదా మేము. మీరు రెండు గ్లాసెస్ గీవే పోసుకోండి, అట్లా చేసుకున్నా బాగుంటదంట. మా అమ్మ చెప్పమన్నారండి. సో చూస్తున్నారు కదండి, మనకు కదుపే కొంది మనకి పిండి అనేది గట్టి పడతా మనకి హ్యాండ్ తెలుస్తుందంట, బిర్రుకు తగులుతుందంట, అంటే టైట్ గా.
మళ్ళీ లూజ్.
సో మళ్ళీ లూజ్ అవుతా ఉంటదంట, టైట్ అవుతుందంట, లూజ్ అవుతుందంట. మీరు ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళు కొంచెం టైట్ అవుతుందని ఫ్లేమ్ ఆఫ్ చేయకండి. మనం ఫ్లేమ్ ఎప్పుడు ఆఫ్ చేయాలో తెలుసా? బయటికి ఆయిల్ వచ్చిన తర్వాతే మనకు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. మనకి ఆయిల్ బయటికి వచ్చే అప్పుడు అంతసేపు తిప్పుతానే ఉండాలి, ఓకేనా? మనం తిప్పే కొండి పిండి లూజ్ వస్తుందంటండి. చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది ఎంత స్మూత్ బ్యాటర్ వచ్చేసిందో బబుల్స్ తో. చూస్తున్నారు కదా, అలా సైడ్స్ తిప్ సైడ్స్ అనుకుంటా అంట కలపండి, ఓకేనా? ఎట్లయినా ఇంట్లో చేసుకునే వంటలు వేరు, బయట కొనుక్కున్న వంటలు వేరు కదండి. సో ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉందంటే స్వీట్స్ కావాలంటే కొంచెం చిన్న గ్లాస్తో ఇలా చేసి చూడండి. సో ఇంకా బయట కొనుక్కోరు మీరు. మేమైతే ఒక చిన్నప్పటి నుంచి మేము బయట అసలు మైసూర్ పాక్ అనేది కొనమండి, ఇంట్లోనే చేస్తారు మా అమ్మ. అలానే ఎక్కువ కూడా చేయదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా తీసేసిద్ది. కొంచెం చిన్న గ్లాస్తో చిన్న గ్లాస్తో చేస్తా, మళ్ళీ తినాలనిపిస్తే. సో షుగర్ కాబట్టి కొంచెం తక్కువ వాడతాము మైసూర్ పాక్ ఇంట్లో. అసలు జిలేబీ అయితే సూపర్ చేస్తారండి మా అమ్మ. చూపిద్దామంటే ఇంకా టైం లేదు, ఇంక ఇవాళ నైట్కే మాకు ట్రైన్ ఉంది సిక్స్ కి. సో ఈ రెసిపీ అనేది అందుకే ఆఫ్టర్నూన్ షూట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా మా అమ్మ వంట కూడా అవ్వలేదండి, బట్ మన మన ఛానల్ కోసం ఇంకా వంట చేయకుండా ఫస్ట్ మైసూర్ పాక్ రెసిపీ అనేది స్టార్ట్ చేసాము. సో ఈ మైసూర్ పాక్ అయిన తర్వాత మా అమ్మ వంట చేసుకుంటారు.
మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందంటండి మైసూర్ పాక్ రెసిపీకి. సో మనం వంటలైనా అంతే కదండి, ఏదైనా స్వీట్ రెసిపీస్ కూడా అంతే పడుతుంది కదా టైం. సో ఇది పెద్ద టైం లెక్క ఏం కాదు. యాక్చువల్గా నేను టైం అనుకున్నాను, ఇన్ని రోజులు టైం టేకింగ్ ప్రాసెస్ అనుకున్నాను, బట్ చాలా ఈజీగా అయిపోయిందండి. సో ఈసారి మన ఛానల్లో మన ఇంట్లో మనం చేసుకొని చూద్దాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో కదా. చూస్తున్నారండి, మళ్ళీ మనకి లూజ్ వచ్చింది. ఇందాక టైట్ ఉంది కదా పిండి, ఇప్పుడు లూజ్ వచ్చింది చూసారా. సో చూస్తున్నారు కదండి, మళ్ళీ పిండి టైట్ అయింది కదా, మళ్ళీ తిప్పే కొంది కొంచెం లూజ్ అవుతుందంట. సో మనకి మైసూర్ పాక్ అనేది నోట్లో వేసుకుంటే కరిగిపోద్దండి, అంత సాఫ్ట్ గా ఎంత బాగుంటుందో అండి. పైన ఏమో సాఫ్ట్ గా, లోపల కొంచెం గట్టిగా భలే ఉంటుంది మైసూర్ పాక్. స్వీట్స్ ఇష్టంగా తినని వాళ్ళకు కూడా ఈ స్వీట్ అంత బాగుంటుంది. మైసూర్ పాక్ ఇంట్లో చేసి పెట్టండి ఒకసారి, చాలా ఇష్టంగా తింటారు. సో చూస్తున్నారా అండి, మనకి ప్యాన్ కింద అతుక్కోకుండా ఇట్లా చూస్తున్నారా, గిన్నె కనిపిస్తుంది తిప్పే కొద్దీ. అలా అలా గిన్నె కనిపిస్తే మనకి మైసూర్ పాక్ అయిపోతుందంటే అర్థం అండి. చూస్తున్నారు కదా, కింద అంటుకోకుండా సాఫ్ట్ గా పైకి లేసి వస్తుంది బ్యాటర్ అనేది. సో అలా పైకి లేసి వస్తుంటే మనకి పిండి అయిపోతుందని అర్థం అండి. I mean Mysore Pak అయిపోతుందని అర్థం. సో చూస్తున్నారా, లైట్ గా ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది, మనం వేసిన ఆయిల్ గీ కూడా రిలీజ్ అవుతుంది, కనిపిస్తుందా?
నెయ్యి రిలీజ్ అవుతుంది.
అదిగోండి లాస్ట్ లో మెరుస్తుంది, ఆయిల్ అనేది కూడా రిలీజ్ అయిపోతుంది, మనకు రెడీ అయిపోతున్నట్టండి మైసూర్ పాక్ అనేది. అంతే కదమ్మా?
అంతే, ఇదిగో రిలీజ్ అవుతుంది, కనపడుతుంది కదా నెయ్యి.
ఆ కనిపిస్తుంది ఆయిల్ అనేది. ఇంకా వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు మనకి, విడిగా చూస్తే తిప్పాలంటండి.
తిప్పుదాం.
అలా బాగా గట్టి పడుతుంది చూసారా, అలా బాగా గట్టిగా అలా తిప్పుతా ఉండాలి. చూసారా అండి, మనకి ఆయిల్ బయటకు వచ్చేసింది, కనిపిస్తుందా? అద్దుగోండి మనకి అదిగో ఆయిల్, అలా ఎక్కువ రాదు చూసారా, ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది, అక్కడ కనిపిస్తుంది చూసారా. మనకు ఆయిల్ అనేది అలా రిలీజ్ అవుతుంటే మనకు మైసూర్ పాక్ అయిపోతున్నట్టు అర్థం. సో ఇప్పుడు ఇంకా మా అమ్మగారు ఫ్లేమ్ ఆఫ్ చేసేసారండి. సో ఇంకా చూస్తున్నారా, ఆయిల్ రిలీజ్ అయిపోగానే మన ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. మన ఫ్లేమ్ ఆఫ్ చేయడం వెమ్మటే ఇంకా అసలు టైం వేస్ట్ చేసుకోకుండా దీంట్లో పోసేసుకోవాలండి. సో చూస్తున్నారా, మనకి పిండి దేనికి అసలు పొయ్యంగానే వచ్చేసింది అతుక్కోకుండా, అంటే మనకి కరెక్ట్ పర్ఫెక్ట్ బ్యాటర్ వచ్చేసినట్టండి. మనకి ఇంకా ప్యాన్ కూడా కరుచుకోదండి, మనం ఇలా వేయంగానే మొత్తం పడిపోతుంది ప్యాన్ నుంచి. సో చూస్తున్నారు కదండి, మనకి మైసూర్ పాక్ అనేది మొత్తం దాంట్లో తించి తీసి మా అమ్మ దీంట్లో వేసేసింది. సో ఇంకోటండి, మనమంట ఆ మైసూర్ పాక్ బ్యాటర్ అనేది దీంట్లో వేస్తాం కదా, వేయంగానే ఇంకా అసలు దీన్ని ఒత్తకూడదంట, I mean ఇలా ప్రెస్ చేయకూడదు, ఇంక ఇంతే డైరెక్ట్ ఎలా వేసామో అంతే ఇంకా అట్లా వదిలేయాలంట. సో ఇప్పుడు మనం బ్యాటర్ దీంట్లో వేసుకున్నాం కదండి, కరెక్ట్ గా ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం అంటే నైఫ్ కి కొంచెం I mean knife కి ఆయిల్ గ్రీజ్ చేసిందండి. సో ఈ నైఫ్ మా అమ్మ స్వీట్స్ కే పెడతారు పక్కని, అందుకే నైఫ్ అలా ఉంది. సో వెజిటేబుల్స్ నైఫ్ కాదండి, సో వెజిటేబుల్స్ నైఫ్ కూడా పెట్టుకోవచ్చు, బట్ మా అమ్మ స్వీట్ రెసిపీస్ కోసం ఆ నైఫ్ పెట్టుకుందంట.
సో చూస్తున్నారు కదండి, మనం కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ తర్వాతమా కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము ఆయిల్ గ్రీజ్ చేసుకుని ఆర్ గీ గ్రీజ్ చేసుకొని నైఫ్కి మనం ఇలా కట్ చేసుకోవాలంట. మనకు నచ్చిన షేప్స్ కట్ చేసుకోవచ్చు అండి. ఈ ఇట్లా షేప్ అయితే మనకి ఈజీగా ఉంటుంది, ఎవరికైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారా అండి, మనకి ఇట్లా కట్ చేస్తుంటేనే మనకి పీస్ అనేది వచ్చేస్తుంది. చూసారా? కొంచెం ఇట్లా కలిపేటప్పుడు నాకు చూపిమా.
ఇదిగో
చూస్తున్నారు కదండి, అలా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. అలా మొత్తం కట్ చేస్తున్నారు.
రెండు మూడు గంటలు రెస్ట్ ఇవ్వాలి.
సో ఇదంటే ఒక టూ త్రీ అవర్స్ రెస్ట్ ఇవ్వాలంటండి. ఇట్లా కట్ చేశారు కదా, సో ఒక రెండు మూడు గంటలు అంటే టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేసేయండి. ఓకేనా? సో పక్కన పెట్టేసిన తర్వాత ఈ పీసెస్ తీసేటప్పుడు మీకు చూపిస్తాను.
కరుసుకో
చూస్తున్నారు కదండి, మన మైసూర్ పాక్ ఇందాక మనం ఒక ప్లేట్లో వేసి ఒక త్రీ అవర్స్ రెస్ట్ ఇవ్వాలని చెప్పా కదా, ఒక త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఒక త్రీ అవర్స్ తర్వాత మనకి మైసూర్ పాక్ అనేది ఇట్లా ఉంటుంది. అంటే ఆరిపోయినట్టు తెలుస్తుంది చూసారా. మనం కట్ చేసుకున్న వంద పీసెస్ వస్తుంది. నేను ఇలా హ్యాండ్తో అంటున్నాను చూడండి, ఇలా పీస్ లేసి వస్తుంది. సో మా అమ్మ ఇలా హ్యాండ్తో తీసేస్తుంది. మనం ఎట్లయినా ఇంకా కట్ చేసుకున్నాం కదండి, ఒక నైఫ్తో అయినా ఒక స్పూన్తో అయినా ఇలా పైకి తీసేసుకోవడమే అండి. సో చూసారా అండి, ఎంత సాఫ్ట్ మైసూర్ పాక్ వచ్చేసిందో, గుల్ల గుల్లగా చూసారా, చాలా యమ్మీగా కనిపిస్తుంది కదండి పీస్ అనేది. సో పీస్ ఇవ్వమ్మ నాకు. చూసారా అండి, మన పీస్ అనేది ఎంత యమ్మీ యమ్మీగా ఎంత జ్యూసీగా ఉందో. కొంచెం ఇవ్వు, నేను టేస్ట్ చేస్తా. మమ్మీ కొంచెం ఇవ్వు నువ్వు.
తుంచి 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 చూపిస్తా.
ఓకే. చూసారా అండి, మన మైసూర్ పాక్ అనేది ఎంత సాఫ్ట్గా మనం బయట కొంటాం కదా షాప్స్లో, అలా వచ్చింది సేమ్. చూసారా, మిల్క్ మైసూర్ పాక్ అంటారు కదా, అలా వచ్చింది చూసారా. సో అంతే అండి మన మైసూర్ సో అంతే అండి వాళ్ళకి మన మైసూర్ పాక్ వీడియో. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే వాళ్ళ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మనం మీకు కొత్తగా ఏమన్నా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అంతే అండి, take care, bye bye, see next video. ఇంకా గుంటూరులో వీడియోస్ అయిపోయినాయండి. Take care, bye bye.